హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీదే భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాడిపల్లిలో ఉన్నానమాట. మనకు ఒక చార్నగర్ నుంచి ఇక్కడ మనకు 7 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ వారానికి వారానికి అయితే ఆల్రెడీ చాలా వీడియోస్ ఉంటాయి మన యూట్యూబ్ ఛానల్లో, అక్కడ అవి కూడా చూడండి. ఇదైతే మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చినాయి కాబట్టి కొత్త వీడియో ఇస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఒక్కొక్క ఇప్పుడు ఈ వారం వచ్చిన ఆవులు ఏమేమి రేట్లను ఏమేమి పాలను ఒక్కసారి అయితే అన్నమాటలో కనుక్కున్న తర్వాత. అన్న, ఈ వారము ఏం రేట్లున్నా?
నా ఈ వారం స్టార్టింగ్ 50,000 నుంచి 75 వరకు ఉన్నాయన్న.
50,000 నుంచి 75 వరకు. పాలు ఎంత వరకు ఉన్నాయన్న?
పాలు పూటకి 4 లీటర్ల నుంచి 6, 7 వరకు ఉన్నాయన్న.
4 లీటర్ల నుంచి 6-7 వరకు ఉన్నాయి. మనకు వచ్చేసి ఏమైనా గ్యారంటీ చెప్పగలుగుతావా?
పాలాలకు ఇక్కడ పిండుకొని 2 పూటలు కాదు 2 రోజులు పిండుకొని తీసుకుపోవాలన్న.
ఓకే
ఇననావులకు పాలు, సండ్లు, కండ్లు అన్నీ ఇన్నే చూసుకొని తీసుకొని పోవాలన్న.
ఓకే ఓకే ఓకే
పాలకు మాత్రం ఫుల్ గ్యారంటీ అన్న. 2 పూటలు కాదు 2 రోజులు పిండుకొని కొట్టుకోండి అన్న.
okay ఓకే ఓకే అన్న, ఇప్పుడు మనకి మొత్తానికి అయితే మీ తాన ఇప్పుడు ఎన్ని ఆవులు వచ్చినా ఈ వారము?
ఈ వారం మొత్తం 9 ఆవులు వచ్చినాయన్న.
9 ఆవులా? ఇది ఫస్ట్ హాఫ్ కదా, ఫస్ట్ హాఫ్ కదా చెప్పనా?
అన్న ఇది 3 రోజులు అవుతుందన్న.
ఈని.
ఈయన జున్ను పాలు 6 లీటర్లు ఇస్తుందన్న.
ఓకే ఓకే
పొద్దుగాల పొద్దు మీకు 2 పూటలు 6 లీటర్ 12 లీటర్లు పిండుకొని కొట్టుకొని పోవాలన్న.
ఓకే ఓకే ఇది ఓకే.
14 వరకు ఇస్తుంది అన్న ఇది 2 పూటలు కలిసి. ఇది
మళ్ళీ ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతున్నానా?
75,000 చెప్తున్నా, ఫైనల్ 65,000కి ఇచ్చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా 75.
మంచి క్రాస్ అవన్న, మంచి నిదానం ఉందన్న. తన్నుడు ఎలాంటిది లేకుండా జున్ను పాలు 6 లీటర్లు ఇస్తుందన్న.
ఓకే, అంటే ఇప్పుడు జున్నుపాలు ఇస్తున్నానా ఇది? ఇప్పుడు లేక ఇప్పుడు మినిమం 3 రోజులు అవుతున్నాయి.
3 రోజులు అవుతుంది. 3 రోజుల నుంచి పాలు వెండి తీసుకున్నామన్న. ఇది 6 లీటర్ జున్ను పాలు పక్కున్నాయన్న దీనికి.
ఓకే ఓకే. లాస్ట్ ఫైనల్ రేట్ ఏం చెప్తున్నానా ఫస్ట్ అది?
75,000 చెప్తున్నా ఇచ్చాడు.
ఓకే,
ఫైనల్ రేట్ 65,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ రేట్ 65,000కి ఇచ్చేస్తాం.
ఫైనల్ రేట్ బేరం ఏం లేదన్న, 65,000 ఇచ్చి పట్టుకుని పోవాలి.
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకైతే పొడుగు
పూటకు 6 లీటర్లు అన్న పాలు పక్క.
అంటే ఒక్క పూటకి.
ఒక్క పూటకు 6 లీటర్ 2 రోజులు వండుకొని తీసుకోపోండి అన్న.
ఓకే, మనకు అంటే ఒక్కరోజు వచ్చేసి 12 లీటర్ల వరకు అయితే ఇస్తున్నాను అనమాట. మనం చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఒకసారి అయితే ఆవు నిప్పి చూద్దాం ఏ విధంగా ఉందో. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆవు అయితే ఈ విధంగా ఉంది. ఆల్రెడీ ఈనింది. దూడ ఆడదున్నా మోదున్నా?
కోళ్ళాగా ఉందన్న.
కోలానా?
3 రోజులు అవుతుంది అన్న అంతే.
ఓకే, మనకు వచ్చేసి ఓకే ఓకే మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, మనకైతే ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది.
తన్నుడు ఎలాంటిది లేదన్న.
మన సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి అన్న. సెకండ్ హాఫ్ కొత్త అయిపోనా?
4 పండ్లు ఉందన్న ఇది.
4 పనులు,
5 లీటర్ల పాలు ఉన్నాయన్న. పూటకి 5 లీటర్లు, పూటకి 5 లీటర్లు.
పూటకు 5 లీటర్లు. ఓకే,
కోళ్ళాగా ఉందన్న. 7 రోజులు అయిందన్న ఈయన పాలు అవుతున్నాయన్న.
ఈయన ఇప్పుడు మంచి పాలు ఇస్తుంది అన్న?
5-5 లీటర్ పక్కున్నాయన్న. 4 పండ్లు ఉందన్న తరపు.
5-5 లీటర్లా?
5-5 లీటర్ 2 రోజు మీద 10 లీటర్లు ఉన్నాయన్న.
ఓకే ఓకే. ఇది హెచ్ఎఫ్ జెర్సీ అనేది?
ఇది జెర్సీ వస్తుంది అన్న.
మళ్ళీ ఫస్ట్ హాఫ్ ఏం చెప్పలేవు?
అది క్రాస్ ఆవు వస్తుంది అన్న.
క్రాసా? ఓకే, జెర్సీ క్రాసా హెచ్ఎఫా?
అది జెర్సీ క్రాస్ వస్తుంది అన్న. ఇది ప్యూర్ జెర్సీ వస్తుంది అన్న.
ఓకే, మన సెకండ్ హాఫ్ కొత్త చూసిరా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే 5-5 లీటర్లు రానా?
5 లీటర్లు ఉన్నాయన్న పూటకి.
ఓకే
ఆ కూడా నిదానం ఉంది, తన్నుడు ఎలాంటిది లేదన్న.
ఓకే, 5-5 లీటర్లు ఉన్నాను.
రోజు మీద 10 లీటర్లు వెండుకొని తీసుకుని పోండి అన్న. ఇది 2 పూటలు 2 రోజులు వెండుకొని తీసుకొని పోండి అన్న.
ఓకే, అంటే 2 పూటలు పిండుకొని పాలు చెక్ చేసుకొని తీసుకొని పోవాలి.
10 లీటర్లు.
ఓకే, మనకు ఓకే మనకు వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవైతే ఏం రేట్ చెప్తున్నానా?
4 పండ్లు ఉంది తరపు కూడా.
ఇది 70,000 చెప్తున్నా అన్న.
ఓకే, ఫైనల్
ఫైనల్ 60,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ 60,000కైతే ఇవ్వ ఇచ్చేస్తాడంట ఫ్రెండ్స్.
తొలుసుడుదన్న ఇది.
ఓకే, మనకు చూస్తున్నారు కదా.
ఆవు కూడా నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
ఓకే, మనకు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే సెకండ్ హాఫ్ కూడా ఈ విధంగా ఉంది. 5 చేలు అయితే పాలన అంటే మనకు వచ్చేసి 70 ఎంత చెప్తున్నాడు రేటు?
70,000 చెప్తున్నా అన్న, ఫైనల్ 60,000కి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చూసినారా?
4 పండ్లు ఉందన్న తరపు.
ఓకే, మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, మనకైతే మొత్తానికి అయితే సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మనకు ఒకసారి అయితే థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. చూశారు కదా ఇందాక ఇప్పి నడిపించిన రోజు. ఓకే, చూస్తారు కదా, పొడుగు కూడా ఈ విధంగా ఉంది, చూడొచ్చు. తన్నుడు గిన్నుడు ఏముండదు అసలు. థర్డ్ హాఫ్కి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మనం అయితే థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిన అనమాట. అన్న థర్డ్ ఒక చెప్పనా
ఇది ఇవ్వడానికి ఉందన్న, ఒక వారం 10 రోజులలో ఎన్నేస్తుంది అన్న.
వినడానికి ఉంది. వారం 15 10 రోజులలో.
10 రోజుల లోపే ఎన్నేస్తుంది అన్న.
ఓకే ఓకే, మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నానా?
10 రోజులు ఎన్ని 65,000 చెప్తున్నా, ఫైనల్ 55,000కి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే, మనకు వచ్చేసి ఓకే,
ఆవు కూడా చాలా నిదానం ఉందన్న. జెర్సీ ఆవు వస్తుంది, ఆవు తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
అంటే మినిమం పెట్టుకోవచ్చు అన్న. ఎంత ఎంత
12 లీటర్లు ఇస్తుంది అన్న రోజు మీద.
ఒక్క అంటే ఇప్పుడు ఈనాడానికి ఉంది కదా, టైం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఒక వారం 10 రోజుల లోపే ఎన్నేస్తుంది అన్న.
ఓకే, 10 రోజుల్లో అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట మనకైతే. ఇక్కడ మినిమము ఇక్కడ పాలు అక్కడ చెప్పిరానా?
పోయిన ఈతల 12 లీటర్లు ఇచ్చిందన్న, ఈ లీటర్ కూడా 12.40 ఇస్తుంది అన్న.
ఓకే, ఒక్కరోజు 12 లీటర్లు అంటే పూటకైతే 6 లీటర్లు అయితే.
12 లీటర్, 6 లీటర్.
ఓకే, మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నానా?
ఇది 65,000 చెప్తున్నా, ఫైనల్ 55,000కి ఇచ్చేస్తాను
55,000 ఫైనల్.
ఫైనల్.
ఓకే, అంటే ఎన్ని పనులు ఉంటుందన్న ఇది?
ఇది మూడో ఈత ఉంటుంది అన్న ఈసారి.
ఓకే, మూడో అవుతా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తానికైతే మనకు మూడవ కూడా ఈ విధంగా ఉంది. మొత్తానికైతే 55,000 అన్న.
ఫైనల్ రేట్ 55,000 అన్న.
ఓకే, ఫైనల్ రేట్ అయితే 55,000కి అయితే చెప్తున్నారనమాట. తినడానికి అయితే మనకు 5 రోజుల నుంచి 10 రోజుల మధ్యలో పెట్టుకోవచ్చు టైం. ఓకే, మనకైతే ఫోర్త్ హాఫ్ డేట్కి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మనం అయితే ఫోర్త్ హాఫ్ డేట్కి అయితే వచ్చినా అనమాట. అన్న ఫోర్త్ హాఫ్ అయితే చెప్పనా?
2 పండ్లు ఉందన్న, లేగ తులసూరు లేగ.
ఆహా, రెండు అంటే ఫస్ట్ ఈతనా ఇది?
ఫస్ట్ ఈత 2 పండ్లు ఉందన్న.
ఓకే,
జున్నుపాలు 4 4 లీటర్లు ఇస్తుందన్న. 3 రోజులు అయింది, 3 రోజులు అవుతుందన్న.
ఎన్ని రోజులు అవుతుందన్న ఇది? 3 రోజులా? ఓకే ఓకే, మనకు వచ్చేసి ఈ రోజు వచ్చినాయి కాబట్టి ఇట్లా డొక్కలు డొక్కలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
ఈ రోజే వచ్చింది.
మనకైతే రేపటి వరకు చూస్తే మంచిగా అయితే ఆవులు అయితే. ఈ మొత్తానికి అయితే ఇప్పుడు మనకు నాలుగవ కథ. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
ఇది 60,000 చెప్తున్నా, ఫైనల్ 50,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ 50,000కి అంటే.
2 పండ్లు ఉందన్న తరపు, ఆడలాగా ఉంది దీన్ని. 3 రోజులే ఈయన కూడా ఆవు.
ఓకే, ఆళ్ళగా. ఓకే
4 లీటర్ పాలు పొద్దుగాల పొద్దున్న తీసుకొని తీసుకోపోవచ్చు అన్న.
ఓకే, మనకు మినిమం ఇప్పుడు 4 లీటర్లు ఇస్తుందా జున్నుపాలనా?
4 లీటర్ జున్ను పాలే ఇస్తుంది అన్న.
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారా ఫ్రెండ్ మొత్తం.
జర్నీలో వచ్చింది కాబట్టి కొంచెం బక్క కొడుతుంది.
ఓకే
రేపటి నుంచి 4 4 లీటర్ జున్ను పాలు వండుకొని తీసుకొని పోవచ్చు అన్న. దీన్ని 2 పండ్లు ఉంది లేక.
ఓకే, మనకు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక మనకు ఫోర్త్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు మొత్తానికి అయితే ఒక్కసారి అయితే ఈ విధంగా మనకు రేట్లు అయితే ఇంకా చెప్పలేము. ఇంకా ఫైనల్ రేట్ ఏం చెప్పగలుగుతానా? ఫస్ట్ 50,000కి.
ఫైనల్ 50,000కి ఇచ్చేస్తాను ఫైనల్.
ఓకే, మనకు
వ్యాపారం ఎలాంటిది లేదంటే 50,000కి ఇచ్చేస్తాను.
ఓకే, మనకు ఫోర్త్ కథ అయితే ఈ విధంగా ఉంది. మనకు ఐదవ డేట్కి అయితే వెళ్ళిపోదాం రండి. ఇక్కడ అల్లి ఇచ్చేసాను కొంచెం ఇక్కడ అల్లి.
హై
ఇక ఈ విధంగా అయితే ఆవుంది ఫ్రెండ్స్, ఇక చూడొచ్చు. మనం చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఐదవ దగ్గరికి అయితే వచ్చిన అనమాట. అన్న ఐదవ కొత్త పనా?
ఇది కూడా 4 పనులు ఉందన్న.
ఓకే
ఇది తినడానికి ఒక వారం రోజులు టైం ఉంటుంది అన్న.
ఓకే ఓకే.
ఇది జెర్సీ వస్తుంది అన్న.
మనకు వచ్చేసి
అవు ఉన్న కాడికి మంచి సైజులు ఉందన్న.
ఓకే, మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వినడానికి ఉందంట. వినడానికి ఉందన్న?
ఈనడానికి ఉందన్న.
ఓకే. ఇంకా టైం ఇంకా చెప్పడానికి ఇంకా చెప్పొచ్చా అన్న టైము?
ఒక వారం రోజులలో ఈనేస్తుంది అన్న.
ఓకే. మనకు వచ్చేసి ఇంకా చూసినారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంకా మినిమం ఇప్పుడు ఎన్ని అవుతుంది ఉంటానా ఇది?
ఇది ఫస్ట్ లేదా రెండో అయితే ఉంటుంది అన్న.
ఓకే. మనకు పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా
ఇది రోజు మీద 12 12 12 13 లీటర్లు ఇస్తుంది అన్న రోజు మీద 6 లీటర్.
రోజు మీద? 12. ఓకే ఓకే. మళ్ళీ ధర ఏం చెప్తున్నానా?
ఇది 70,000 చెప్పినా అన్న.
ఓకే.
ఫైనల్ రేటు 60,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ రేటు 60,000కైతే ఇచ్చేస్తారంట ఫ్రెండ్స్.
ఫైనల్ రేటు.
మనకు చూసినారు మొత్తానికి అయితే మనకైతే ఐదో అనమాట. మొత్తానికి కూడా మనకు వినడానికి అయితే ఒక 5 రోజులు 10 రోజుల వరకు అయితే ఉంటుంది అనమాట. చూసినారు కదా, మనకైతే ఒక్కసారి అయితే ఆవిప్పి దాని ముంగలు నడిపిస్తే మీకు కూడా అర్థమైపోతుందా చూడండి. ఐదవ ఏ విధంగా ఉందో చూసినారు కదా, ఐదవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా 5 డేస్ పెట్టుకోవచ్చు వినడానికి అయితే. మొత్తానికైతే మనకైతే ఆరవ దగ్గరికి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మొత్తానికైతే మనం అయితే ఆరవ దగ్గరికి అయితే ఉన్నాం అనమాట. మనకు అన్న దీనికి కథ అయిపోయిన ఆరవ కదా,
ఇది 6 పండ్లు ఉందన్న.
6 పనులు.
ఈసారి ఇంత రెండో అయితే ఉంటుంది అన్న.
ఓకే.
ఇది రోజు మీద 14 లీటర్లు వరకు వస్తుంది అన్న ఒక రోజు మీద.
ఒక్కరోజు. ఓకే. అంటే ఇంకా ఈనడానికి ఉందా అన్న ఇది?
ఇది తినడానికి ఉందన్న.
ఓకే. ఇంకా టైం చెప్పడానికి వస్తానా?
ఒక వారం రోజులు పడుతుంది అన్న.
వారం రోజులు.
వారం రోజులు తినేస్తుంది అన్న.
ఓకే ఓకే ఓకే.
అవి కూడా నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదు.
మనకు చూసినారు ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఆవైతే ఈనడానికి ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇంకా వారం రోజులు, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు. వారం రోజులు ఓకే.
6 పండ్లు ఉందన్న ఆవు కూడా.
మనకు ధర ఏం చెప్పగలుగుతున్నాను?
ఇది 72,000 చెప్పినా.
ఓకే.
ఫైనల్ రేటు 64,000కి ఇచ్చేస్తాను.
64,000.
64,000.
ఓకే. మనకు వచ్చేసి ఆరవ చూసినారా, ఆరవ కథ కూడా ఈ విధంగా ఉందన్నమాట. మనకు ఒక్కసారి అయితే ఈనడానికి ఉంది కాబట్టి ఒకసారి నడిపిద్దాం. నడిపించిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది కదా. కొంచెం కొంచెం ముందుకు తీసుకెళ్తే ఇంకా వారం రోజులు 10 డేస్ పెట్టుకోవచ్చా అన్న టైము?
10 డేస్ పెట్టుకోవచ్చు.
10 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. మనం చూసినారు కదా, మొత్తానికి అయితే లాస్ట్ షాప్ కథ అనమాట. లాస్ట్ షాప్ కథ చెప్పాను ఒకసారి.
ఇది ఈయన ఒక 5 రోజులు అవుతుందన్న.
హెచ్ఎఫ్ అన్న ఇది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
ఓకే.
ఒక 5 రోజులు అవుతుందన్న ఈనింది.
ఈనిందా? ఓకే. ఆడదున్నా మగదున్నా?
ఇది ఆడదూడు ఉందన్న. దీనికి 5-5 లీటర్ పాలు వెళ్తున్నాయి అన్న ప్రస్తుతానికి.
ఓకే. 5-5 లీటర్లు అంటే ఒక్కరోజు 10 లీటర్లు పెట్టుకోవచ్చు.
5-5 లీటర్ 10 లీటర్ పక్కిస్తుందన్న.
ఓకే. మనకి దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఇది 55,000 చెప్తున్నా.
55,000.
ఫైనల్ 48,000కి ఇచ్చేస్తాను.
48,000 అంటే పాలు ఎన్ని ఇస్తుందన్నా
48,000. 10 లీటర్లు వండుకొని తీస్తారు. 10 లీటర్లు ఇస్తుందన్న రోజు మీద.
రోజు? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, 48,000 అయితే చెప్తారన్నమాట ఫైనల్ రేట్ అయితే. మనకు వచ్చేసి 10 మీద అయితే పాలు ఇస్తుందంట మనకు. ఇంకా వచ్చేసి ఇక్కడ ఇంక ఎన్నో అవుతుంది ఉంటానా అవి? ఇది 3 అవుతుందా?
మూడో అయితే ఉంటుంది అన్న.
ఓకే. మనకు చూసినారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లాస్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట దీనికి కథ అయితే చూసినారా. ఓకే, నెక్స్ట్ గో వెళ్ళిపోదాం.